తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం ఇటికాయలపల్లి గ్రామంలో దళితపేటలో డ్రైనేజీ లేక ఇబ్బందులు పడుతున్నట్లు దళితులు తమ బాధను మీడియా పరంగా తెలియజేశారు. వివరాల్లోకి వెళితే ఇటికాయలపల్లి గ్రామంలోని అన్ని పేటలలో డ్రైనేజీ వేయించారని, ఒక్క దళితపేటలో మాత్రమే వేయలేదని వారు వాపోయారు. ఆ గ్రామంలో ఉన్న సర్పంచ్కి దళితులంటే ఇష్టం లేదని, అందువల్ల డ్రైనేజీలు వేయడం లేదని, కానీ ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామని వారు అన్నారు. గతంలో దళితపేటలో డ్రైనేజీలు వేయించినట్లు బిల్లులు పెట్టుకున్నారని వాపోయారు. కానీ మా గ్రామ పంచాయతీ సర్పంచ్ దళితపేటలో రావాలంటే చాలా నీచంగా వ్యవహరిస్తున్నారని వారు ఆరోపించారు. గత ఐదు నెలల నుండి ఎంతో మంది ప్రభుత్వ అధికారులకు తెలియపరిచినా ఎవరూ పట్టించుకోలేదని అన్నారు. డ్రైనేజీలు లేక మా ఇళ్లలోకి డ్రైనేజీ నీరు ప్రవేశిస్తూ ఉండడంతో చాలామంది మలేరియా, టైఫాయిడ్ జ్వరాలతో హాస్పిటల్ పాలవుతున్నారని వారన్నారు. ప్రభుత్వాలు మారుతున్నా కానీ మా దళితులపేట సమస్యలు ఎవరు పట్టించుకోవడం లేదని అన్నారు. ఇప్పటికైనా అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి మా సమస్యలను పరిష్కరించాలని వారు కోరారు.
నమస్తే అండి. నేను చెప్పే కొన్ని విషయాలు మీరు జ్ఞాపకం చేసుకుంటారని, మా దళితులకి న్యాయం చేస్తారని ఆలోచన కలిగి ఈ మాటలు మీకు మేము తెలియచేస్తూ ఉన్నాం. మాది గోకవరం మండలం ఇటికాయలపల్లి అనే గ్రామం. ఇటికాయలపల్లి అనే గ్రామంలో మాది దళితుల పేట అండి. ఇది ఈ దళితుల పేటకి ఇంచుమించు లేదంటే ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి డ్రైనేజీ లేని కారణాన్ని బట్టి మేము మా గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గారికి, అలాగే సెక్రటరీ గారికి, అలాగే గుమస్తా గారికి, పంచాయతీ సిబ్బంది అంతటికీ కూడా మేము తెలియచేసామండి. అయ్యా మా యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మా దళితులపేటలో రోడ్లు అంటే నీళ్లు వచ్చేస్తున్నాయి, డ్రైనేజ్ లేని కారణాన్ని బట్టి అని మేము వారికి మేము వినిపించుకున్నామంటే వాళ్ళు వారికి మేము తెలియచేసాం. తెలియచేసిన తర్వాత వాళ్ళు మేము వస్తాము చూస్తాము అని ఇంచుమించు లేదంటే ఈ మూడు సంవత్సరాల నుంచి గడిపేస్తున్నారు తప్ప, మూడు లేక నాలుగు సంవత్సరాల నుంచి గడిపేస్తున్నారు తప్ప పొరపాటున వచ్చేవాళ్ళు కూడా ఇక్కడికి లేరండి. కానీ ఇక్కడికి వచ్చినటువంటి వాతావరణం ఈ స్థలానికి వచ్చిన వారికి మాత్రమే తెలుస్తుందండి. అది అందరూ కూడా మానసికంగా బాధపడుతున్నారు, కానీ వాళ్ళకి ఎటువంటి బాధ కూడా లేకుండా వాళ్ళు సంతోషంగా తిరుగుతున్నారు. గల కారణం ఏంటంటే మాట్లాడితే దళితుల పేట అనే మాటకి మాకు ఒక మచ్చ మాకు ఏర్పాటు చేశారు. మేమేం చేసామంటే ఇక్కడ ఈ అధికారులు ఎలాగ తెలి మేము తెలియజేసినప్పటికీ కూడా పట్టించుకుంటలేదని మా సచివాలయం గ్రా మా సచివాలయానికి తెలియజేసామండి. ఆ సచివాలయానికి తెలియజేసినప్పటికీ కూడా వారు కూడా ఇదిగో అదిగో అన్నారు. వారు కూడా మాకు ఎటువంటి రెస్పాండ్ అవ్వలేదు. అయినప్పటికీ కూడా మేమందరం కలిపి ఏం చేసామంటే మరి డిఎల్పిఓ గారికి తెలియజేసామండి, డిపిఓ గారికి తెలియజేసామండి, జిల్లా కలెక్టర్ గారికి తెలియజేసామండి. వాటన్నిటికీ కూడా మా దగ్గర ఆధారాలు ఉన్నాయండి. ఈనాటికి కూడా ఆధారాలు లేవో, మాకు ఎటువంటి సమాధానం కూడా మాకు రాలేదండి. ఇంచుమించు లేదంటే ఇది ఐదవ నెల జరుగుతుందండి. ఈ ఐదు నెలల నుంచి కూడా మీ పెట్టినటువంటి పిటిషన్కి కూడా ఎటువంటి సమాధానము వారి దగ్గర నుండి మాకు లేదండి. మా దళితులందరూ కూడా మేము మానసికంగా చాలా బాధపడుతున్నాం. ఒకరి మీద ఒకరు నీరు ఎక్కేసి టైఫాయిడ్ లేక మలేరియాలు లేకపోతే డెంగ్యూ ఇలాంటి జ్వరాలకి గురైపోయి అందరూ కూడా చాలా మానసికంగా బాధపడుతున్నారండి. ఈ పేట వారందరూ కూడా, ఈ దళితుల ఈ వీధంతా కూడా, ఈ వీధి పక్క వీధి కూడా చాలా బాధపడుతున్నారండి, జ్వరాలతో బాధపడుతున్నారు. అవి కూడా మీకు ఆధారాలు చూపించమంటే నేను హాస్పిటల్కి వెళ్ళిన రిపోర్ట్స్ కూడా నా దగ్గర ఖచ్చితంగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మీరు ఏలిన వారు దయతో ఇది గమనించాలి. ఇది ఇంచుమించు లేదంటే మన సీఎం గారి దగ్గరికి వెళ్ళాలి. అక్కడి నుంచి అన్నా మాకు రెస్పాండ్ మంచిగా రావాలని మేము కోరుకుంటూ ఉన్నాం. అందరికీ కూడా మేము మరి ప్రతి ఒక్కరికి కూడా మేము వచ్చిన వారందరికీ కూడా మేము మా యొక్క దళితపేట వచ్చిన వారు ఎవరికైనప్పటికీ కూడా మేము మమ్మల్ని అడిగినప్పుడు అందరికీ కూడా మేము ఓటేసే వాళ్ళందరూ కూడా ఘనంగానే గెలిపించాం. కానీ మమ్మల్ని గణహీనులుగా చూస్తున్నారు. ఇది మా బాధ అయి ఉంది. దయతో ఏలిన వారు ఇది గమనించవలసిందిగా మరి పెద్దలైన వారు, ఘనులైన వారు, లేక మా యొక్క మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా మమ్మల్ని గమనించి మాకు ఒక మంచి మార్గాన్ని మీరు చూపించి మా దళితుల పేటకు న్యాయం చేకూరుస్తారని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తున్నానండి. ఇది జిల్లా పంచాయతీ కార్యదర్శి అండి, వారికి మేము తెలియజేసామండి రాజ రాజమండ్రి మహేంద్రవరము. తర్వాత ఇదిగోండి, ఇది కలెక్టర్ గారు తెలియజేసామండి. ఇది అక్నాలజ్మెంట్లు అండి ఇవన్నీ. ఇది ఇప్పుడు ఐదో నెల అవుతుందండి అక్నాలజ్మెంట్లు. ఏమండి, ఇదిగోండి ఈ ముగ్గురికి కూడా మేము తెలియజేసామండి అక్నాలజ్మెంట్లు అంట. కానీ మాకు ఎటువంటి సమాధానం ఇప్పటికీ కూడా రాలేదండి, ఇప్పటికీ కూడా రాలేదండి. ఈ పంచాయతీ ప్రెసిడెంట్ గారు చేసిన పనులు ఏంటంటే అండి, పంచాయతీలో ఈ దళితులపేటలో కూడా పంచాయతీలకు మేము తీయించేసామని చెప్పి దాన్ని ఏమంటారు డ్రైనేజీలు తీయించామని డబ్బు తీసుకున్నారండి. వేరే వాళ్ళ పేరు మీద కూడా ఆయన డ్రా చేయడం కూడా చూసామండి. ఇవన్నీ కూడా నేను అడిగిన కారణాన్ని బట్టి నన్ను మానసికంగా కూడా వేధించడం జరిగిందండి ఆ ప్రెసిడెంట్ గారు. ఆయన ప్రెసిడెంట్ గారి పేరు దారా రామకృష్ణ గారండి, ఇటుకాయలపల్లి. కనుక ఏలిన వారు ఇది గమనించాలి. నేను అధికారులకు కూడా తెలియజేసినప్పటికీ కూడా వారు కూడా మాకు రెస్పాండ్ అవ్వట్లేదండి. మేము చాలా బాధపడుతున్నాం. అయ్యా మా బాధను మీరు గుర్తించి దయతో మాకు ఇక్కడ న్యాయం చేకూర్చాలని మేము మనందరూ కూడా మేము కోరుతూ ఉన్నామండి. మాకు అతి త్వరలో త్వరలో అంటే చాలామంది ఇక్కడ మరి మానసికంగా బాధపడి జ్వరాలతో, విష జ్వరాలతో బాధపడి మంచాల మీద ఉన్నారండి అందరూని. కనుక మరి ఏలిన వారు దయతో మా మీద గుర్తించి అర్జెంటుగా డ్రైనేజీలు తీయించి ఈ మురుగు నీరంతా బయటకు పోయేటట్టు చేయవలసిందిగా ప్రేమతో మీ అందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం.
మంగండి, మాది ఇటుకల పెళ్ళి అండి. ఎస్సీలు అండి మేము. మాకు డ్రైనేజీలు లేక చాలా బాధపడిపోతున్నామండి. నీరు గురించి పిల్లలు కూడా జ్వరాలు వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. మాకు డ్రైనేజీలు చాలా సంవత్సరాలు బట్టి తీస్తలేదండి. మరి అదిగా ఇదిగా అంటున్నారు కానీ తీస్తలేదండి. మరి మీరు మమ్మల్ని మరి మా మాటలు ఆలకించి మీరు మాకు డ్రైనేజీలు తీయాలని మరి అడుగుతున్నామండి. మరి మీరు మాకు సహాయం చేయాలండి, లేకపోతే మేము చాలా ఇబ్బందుల్లో ఉంటున్నామండి. నీరు నిలబడిపోయి చాలా బాధపడిపోతున్నామండి. పిల్లలు కూడా జ్వరాలతో బాధపడుతున్నారండి. మరి మేము కూడా చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. మరి మాకు అదిగో అంటున్నారు, ఎవరు మమ్మల్ని లెక్క చేస్తలేదండి. చెప్పినా కానీ లెక్క చేస్తలేదండి. మరి మాకు డ్రైనేజీలు తీసి పెట్టాలండి మీరు. మరి చిన్న మాటలు మీరు ఆలకించాలండి.
సంవత్సరం నీళ్ళు పులమంటూ వచ్చేస్తున్నారండి బోతికి. పిల్లలకి జ్వరాలు వచ్చేసి ఉంటున్నారు. ఏమి బాగుంటలేదండి మాకు.